హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం సీతంపేట, పార్వతీపురం మన్యం జిల్లా. ఎంతో పుణ్యప్రదమైన మాసం కార్తీక మాసం. మరి ఈ కార్తీక మాసంలో వచ్చినటువంటి అతి ముఖ్యమైన ఏకాదశి పర్వదినమున సీతంపేటలో ఉన్న పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. మరి ఈ పుణ్యక్షేత్రం కోసం కొన్ని విషయాలను తెలుసుకుంటూ ఆ స్వామివారిని దర్శనం చేసుకుందామా? పాలకొండకు వెళ్లే దారిలో సీతంపేటలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం మొత్తం కృష్ణశిలతో నిర్మించారు. ఈ ఆలయంలో ఉన్న వెంకటేశ్వరుడు తిరుమల గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి మూర్తిని పోలి ఉంటారు. ఈ ఆలయాన్ని మే 4, 2023వ సంవత్సరంలో ప్రారంభించారు. వెంకటేశ్వరునితో పాటు పద్మావతి అమ్మవారు, గోదాదేవి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలోనికి అడుగుపెట్టే ముందు పెద్ద గాలిగోపురం ఉంటుంది. ఈ గాలిగోపురం నుంచి నేరుగా ప్రధాన దేవాలయానికి చేరుకోవచ్చు. ప్రధాన మూల విరాట్కు ఎదురుగా గరుడ వారిని ప్రతిష్ఠించి గరుడ స్తంభం కూడా ఉంది. ఇక్కడ కూడా స్వామివారికి నిత్యం పూజలు జరుపబడును. తిరుమలలో ఏ విధంగా అయితే ఉత్సవములు జరుగునో అదే విధంగా ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగునని ఆలయ అర్చకులు తెలియజేశారు. శ్రీవారి వైభవాన్ని నలుదిశలా వ్యాప్తి చేయడంలో భాగంగా దేశంలోని అన్ని ప్రధాన నగరాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో టీటీడీ శ్రీవారి ఆలయాల నిర్మాణం చేపట్టింది. ఇందులో భాగంగా సీతంపేటలో అత్యద్భుతంగా శ్రీవారి ఆలయాన్ని 2 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం చేపట్టారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు, శ్రీ లక్ష్మీ అమ్మవారు, శ్రీ గోదాదేవి, గరుడాల్వార్, ద్వారపాలకులు, విమాన గోపురం, ముఖమండపంతో ఈ ఆలయం నిర్మాణం చేపట్టినట్లు ఆలయ ఈవో లోకల్ 18కు వివరించారు. ఈ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఉదయం 6 గంటలకి సుప్రభాత సేవతో స్వామిని మేల్కొలుపుతారు. తరువాత స్వామికి అర్చనా పూజలను నిర్వహించి స్వామిని చూసి దర్శించుకునేందుకు భక్తులకు అనుమతినిస్తారు. స్వామివారికి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి సమయాలలో ప్రసాదం పెట్టినప్పుడు మాత్రమే భక్తులను అనుమతించరు. మిగతా సమయాలలో స్వామివారిని చూసేందుకు అనుమతి ఉంటుంది.
తిరుమలలో ఎలా అయితే కళ్యాణ సేవ, తొమల సేవ వంటివి జరుగునో అదే విధంగా ఇక్కడ కూడా నిత్యం సేవలు జరుగును స్వామివారికి. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం ఇక్కడ ప్రతి నెల రెండో శనివారం నాడు అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. ఇలా వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఆకాశసింధుకమలాని మనోహరాణి రామశిష్టకదలీఫలపాయసాని భుక్తా సలీలమథ కేలిశుకాः పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. యోషాగణేన వరదద్ధి విముచ్యమానే ఘోషాలకేషు దివంతి నదీ ప్రఘోషాः రోషాత్ కలిం కకుభశ్చ కంభాः హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీ నినాదమివ బిభ్రతి ప్రణాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకవంద్.
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
తవ సుప్రభాతం. శ్రీ స్వామి పుష్కరిణికాప్లవనిర్మలాంగా రాజహయాధిరాజాः స్వస్వాధికారమహిమాధికమర్థయంతే శ్రీ వెంకటాచలపతే.